మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. పచ్చటి వరి చేలు ఎంత బాగున్నాయి చూడండి, గ్రీనరీగా. ఇది మిరప తోట. ఇంకొక 2-3 మంత్స్ అయితే చాలు, మిరపకాయలు కోయడానికి రెడీ అయిపోతాయి. ఇది వరి చేను. వడ్లు బరువుకి ఇది చూడండి ఎలా అయిందో. రియల్లీ మా అమ్మమ్మ వాళ్ళ ఊరు చాలా బాగుంటుంది. అక్కడ పత్తి, ఇది మిరప తోట అండ్ వరి. భలే ఉంది కదా, చాలా బాగుంది.
మేము చిన్నగా ఉన్నప్పుడు చెవులు ఈ తుమ్మములతోటే కుట్టించుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడైతే షాప్కి వెళ్ళి కుట్టించుకుంటున్నారు అందరూ.
తులసి మొక్కలు మా ఊర్లో చూడండి ఎంత ఎక్కువగా ఉన్నాయో.
ఈ వడ్లు ఇలా గ్రీనరీగా ఉన్నప్పుడు తీసుకొని ఒకటి నోట్లో వేసుకొని తింటే భలే తీయగా అనిపిస్తుంది. 2 వారాల క్రితం సుజాత అత్త వాళ్ళ ఇంట్లోకి పాము వెళ్ళిందని చెప్పేసి అమ్మమ్మ చెప్పింది. అది ఫైనల్లీ 2 వీక్స్ తర్వాత ఇప్పుడు వాళ్ళ ఇంట్లోనే కనిపించింది అనమాట. సో దాన్ని ఆ మామయ్య చంపేశారు. తాచుపాము ఇది, ఎవరినో పగబట్టిందని అంటున్నారు అందరూ.
మైకిల్ తల్లి ఎటో.
చలికాలం వచ్చేసింది, ఇంకా చలిమంట వేసేసుకుంటున్నాం మేము.
మూత మూత ఓ చిన్న మూతే, ఓ చిన్న మూత ఎవర్రే, చిన్న మూత ఎవర్రే, చిన్న తండ్రి ఎవర్రే.
తాతయ్య కోసం అమ్మమ్మ మజ్జిగ చేస్తుంది. సో దానిలోని వెన్న తీస్తుంది అనమాట. గత 30 ఏళ్ళుగా తాతయ్య డైట్ ఏంటంటే మజ్జిగ విత్ రాగి జావా. అది తిని తాతయ్య వాళ్ళు చాలా బలంగా ఉంటారు. అండ్ తాతయ్యకి వచ్చేసి ఇప్పుడు 84 ఇయర్స్. సో ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో చూడండి. అమ్మమ్మ కూడా. మనం కూడా ఇలాంటి మంచి డైట్ అలవాటు చేసుకోవడం మంచిది.
Hi Mike.
ఎప్పుడైనా టైం దొరికితే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లోని నా చిన్నప్పటి స్కూలు, అలాగే బావి, పొలాలు అవన్నీ నేను మీకు చూపిస్తాను. అప్పుడప్పుడు అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి రాగి జావలో బెల్లం వేసుకొని మేము కూడా తాగుతాము. కొబ్బరికాయలో పువ్వు వస్తుందని చాలామంది అనేవాళ్ళు, నేను ఎప్పుడు చూడలేదు. బట్ ఈసారి నేను తీసుకొచ్చిన కొబ్బరికాయలో పువ్వు వచ్చింది, చూడండి ఎంత బాగుందో.